యానం కోఆపరేటివ్ స్టోర్స్ పాలకవర్గానికి సంబంధించి త్వరలో జరగనున్న ఎన్నికల్లో మల్లాడి ప్యానెల్ పోటీకి సిద్ధమని Puducherry ప్రభుత్వం ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి Mallidi Krishna Rao తెలియజేశారు. నాయకులు, అభిమానులు, కార్యకర్తలు అభిప్రాయం మేరకు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగిందని వాటికి సంబంధించిన వివరాలు వివరించారు. యానం కోఆపరేటివ్ స్టోర్స్ పాలకవర్గానికి సంబంధించి త్వరలో జరగనున్న ఎన్నికల్లో మల్లాడి ప్యానెల్ పోటీకి సిద్ధమని Puducherry ప్రభుత్వం ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి Mallidi Krishna Rao తెలియజేశారు. నాయకులు, అభిమానులు, కార్యకర్తలు అభిప్రాయం మేరకు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగిందని వాటికి సంబంధించిన వివరాలు వివరించారు.
యానానికి సంబంధించి ఈ మధ్యలో కోర్టు ఇచ్చిన తీర్పుతో Puducherry ప్రభుత్వం కోఆపరేటివ్లకు సంబంధించిన ఇటు యానం కానీ, పాండిచ్చేరి కానీ, కారైకల్ కానీ, మాహే కానీ ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున ఎలక్షన్ జరిపించమని, బిఫోర్ ముప్పై తారీఖు ముందుగానే జరిపించమని కోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. దాన్ని బేస్ చేసుకుని Puducherry ప్రభుత్వం ఈ నెల పంతొమ్మిది నుంచి నామినేషన్లు, ముప్పై తారీఖు ఇరవై ఎనిమిదో తారీఖున ఎలక్షన్ జరిపించడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. యానం కోఆపరేటివ్ స్టోర్స్ సంబంధించి సంబంధించిన మెంబర్స్ మూడు వేల ఆరు వందల ఆరు మంది మెంబర్స్ ఉన్నారు. ఈ మెంబర్స్లో ఎవరైతే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు జూలై ఇరవై ఏడో తారీఖు ముందు వారిచ్చిన నిబంధనల ప్రకారం కోఆపరేటివ్ నుంచి వెయ్యి రూపాయలు పర్చేస్ చేసి పర్చేస్ చేసిన రిసిప్ట్ ఉన్న వాళ్ళు ఎలక్షన్లో కంటెస్ట్ చేయడానికి, ఈ కోఆపరేటివ్ ఎలక్షన్లో కంటెస్ట్ చేయడానికి అర్హులని చెప్పేసి ప్రభుత్వం తెలియజేసింది జూలై ఇరవై ఏడు ముందు. దీంతో చూస్తే దగ్గర దగ్గరగా మూడు వేల ఆరు వందలు కొంతమందికి మాత్రమే కంటెస్ట్ చేసే అవకాశం ఉంది. గతంలో నేను ఈ కోఆపరేటివ్ని చాలా చిన్నగా ఉండే కోఆపరేటివ్ని చాలా విస్తరించేలాగా ఎక్కువ మంది ఉద్యోగస్తులు అవ్వచ్చు, ఎక్కువ గవర్నమెంట్కి సంబంధించిన స్కీమ్స్ అవ్వచ్చు, కోఆపరేటివ్కి ఆదాయాన్ని తీసుకొస్తూ దాన్ని విస్తరించడం జరిగింది. కోఆపరేటివ్లో ఫస్ట్లో మూడు నాలుగు వందల రూపాయలు ఉండే జీతాలని రెగ్యులర్ చేయించడం వారందరినీ, దాని తర్వాత మళ్ళా రేషన్ షాప్స్లో కొంతమందిని, అలాగే లిక్కర్ షాప్స్లో కూడా లిక్కర్స్ కూడా ఆ లైసెన్స్లు కూడా నేను ఎక్సైజ్ మినిస్టర్గా ఉండగా కోఆపరేటివ్కి ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి ప్రజలకి ఉపయోగంగాను కోఆపరేటివ్లో ఉద్యోగస్తులకి బాగానే నడుస్తూ ఉంది. గత నాలుగైదు సంవత్సరాల నుంచి ఎక్కువగా కోఆపరేటివ్ చాలా స్ట్రగుల్ అవుతూ వస్తుంది. గత నాలుగు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు పైబడి ఎలక్షన్లో కూడా నేను అప్పుడు ఈ కోఆపరేటివ్ని ఎంత ప్రయత్నం చేసిన ప్రయత్నం చేసినా కానీ సరైన ఇది అవ్వట్లేదనే ఉద్దేశంతో ఎలక్షన్స్కి నా ప్యానల్ తరఫున ఎవరు కూడా పోటీలో ఉండొద్దని గత ఎలక్షన్లో చెప్పడం జరిగింది.
దాని తర్వాత వచ్చిన తర్వాత చూస్తే అధికారులకి ఈ కోఆపరేటివ్ని ముందుకు తీసుకెళ్లాలన్న సరైన ఇంట్రెస్ట్ లేకపోవడం, వచ్చిన కమిటీలో కొంతమందికి దీని మీద పూర్తిగా దృష్టి పెట్టకపోవడంతో కోఆపరేటివ్ మొత్తం టోటల్గా ఈరోజు కొలాప్స్ అయిపోయే పరిస్థితి వచ్చింది. దాని మీద నిన్న నేను సంబంధించిన నాయకుల్ని, కార్యకర్తల్ని, అలాగే కోఆపరేటివ్ సంబంధించిన మెంబర్స్ని కూడా నిన్న ఒక మీటింగ్ ఏర్పాటు చేసి ఈ విధమైన పరిస్థితులు ఉన్నాయి, రాబోయే రోజుల్లో కోఆపరేటివ్ ద్వారాగా ప్రభుత్వం ఇచ్చే ఎర్రకార్డుకి ఇరవై కేజీల బియ్యం కానీ, పసుపు కార్డుకి పది కేజీల బియ్యం కానీ, అలాగే నాలుగు వస్తువులు సబ్సిడీ రేట్లో ఇచ్చే విధంగా వచ్చే నెల నుంచి ప్రభుత్వం ఆల్రెడీ నిర్ణయం తీసుకుంది. అలాగే లైసెన్స్లు కట్టి, ఫీజులు కట్టి షాపులు కూడా, లిక్కర్ షాపులు కూడా ఓపెన్ చేయలేని పరిస్థితిలో, వీరికి ఎవరు కూడా స్టాక్ ఇవ్వలేని పరిస్థితిలో కోఆపరేటివ్ బాకీలు ఉండిపోయి డిపార్ట్మెంట్ నుంచి బాకీలు కూడా పూర్తిగా రాకపోవడంతో ఆ పూ కోఆపరేటివ్ నుంచి వచ్చే కోఆపరేటివ్కి రావాల్సిన ఏ డిపార్ట్మెంట్లు అయితే బాకీలు ఉన్నాయో ఈ నెలాఖరులోపే వచ్చేలాగా ఏర్పాటు చేయడానికి అన్ని చర్యలు తీసుకుని ఎవరికైతే కోఆపరేటివ్ బాకీ ఉందో వాళ్ళందరికీ కూడా ఇచ్చి ఉద్యోగస్తులకి కూడా జీతాలు కొంత జీతాలు ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది. దాని తర్వాత నిన్న మీటింగ్లో అందరూ కూడా ఈ కోఆపరేటివ్లో మళ్ళా మీరు ఎంటర్ అయ్యి మీరు బాధ్యత తీసుకుని ప్యానల్ని తయారు చేసి ఈ ఎలక్షన్లో మన ప్యానల్ని గెలిపించి మళ్ళా కోఆపరేటివ్ని ప్రజలకి అన్ని రకాలుగా అందుబాటులో రావాలని చెప్పేసి నిన్న నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాని మీద మీకు కోఆపరేటివ్ మెంబర్స్కి అలాగే కోఆపరేటివ్లో బోర్డ్ డైరెక్టర్స్గా ఉన్నవాళ్ళు కంటెస్ట్ చేయడానికి గవర్నమెంట్ ఏమైతే నామ్స్ పెట్టిందో ఆ నామ్స్ ప్రకారంగా ఆ నామ్స్ ప్రకారంగా మీకు ఎవరికైతే కంటెస్ట్ చేయాలని చెప్పేసి అనుకుంటూ ఉన్నారో నా ప్యానల్ తరపున కంటెస్ట్ చేయడానికి మీరు విల్లింగ్గా ఉన్నవారు ఎవరైతే ఉన్నారో మీరు బయోడేటా తోటి ఎందుకు కోఆపరేటివ్లో కంటెస్ట్ చేయాలనుకుంటున్నారు, మీరు ఏ ఏ ఏ విధంగా దానికి కోఆపరేటివ్కి ఉపయోగపడదాం అనుకున్న దాని మీద కాగితం మీద రాసి మీ బయోడేటాని ఈరోజు, రేపు, ఎల్లుండు శనివారం సాయంత్రానికల్లా పంపించాలని చెప్పేసి కోరుకుంటూ ఉన్నాను. ఎందుకంటే సోమవారానికి నామినేషన్కి ప్రిపేర్ చేయాలి. రాబోయే ఈ ప్యానల్ని మెంబర్సు గెలిపించేలాగా ఏర్పాటు చేయమని, అలాగే కంటెస్ట్ చేసేవాళ్ళు మీ విల్లింగ్నెస్ మీకు ఎవరికైతే కంటెస్ట్ చేయాలని చెప్పేసి అనుకుంటూ ఉన్నారో వారు వారు కూడా మీ విల్లింగ్నెస్ని బయోడేటా బయోడేటా ద్వారాగా నా ఇంటి దగ్గర ఇవ్వాల్సిందిగా కోరుతూ ఉన్నాను.